ఈ హాస్పిటల్ చూసి, అదేవిధంగా ఈ హాస్పిటల్తో సహా ప్రైమరీ హెల్త్ సెంటర్ స్టాఫ్ అందరినీ కూడా రమ్మని చెప్పాను. వాళ్ళందరితో ఇది అయిపోయేదాకా ఒక పది పదిహేను నిమిషాలు మాట్లాడతారు. హుజూర్ నగర్ నియోజకవర్గంలో ప్రభుత్వం తరఫున మనం నిరుపేదలకి వైద్య సేవలు ఇంకా ఏం చేయాలనో, ఏ విధంగా మెరుగుపరచాలో అనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమీక్ష నిర్వహిస్తున్నాం. బడ్జెట్ కేటాయించడం, దానికి చట్టబద్ధత తేవడం, దానికి ఆర్కిటెక్ట్ దామోదర రాజనరసింహ గారు.
Thirty nine thousand nine hundred sixty seven sir. Uh, number of medical officers are working ten members sir. Number of uh,
ఈ రకంగా మొట్టమొదట ఈ ఏరియా హాస్పిటల్ వంద పడకల హాస్పిటల్. ఈ వంద పడకల హాస్పిటల్ అనేది నీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిపోతున్నదా లేదా, మీకేం కావాలి దీనికి సంబంధించి అదనపు బెడ్స్ కావాలన్నా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలన్నా, ఏ స్థాయిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి అనేది ఒకటి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దానికి సంబంధించి అంటే పేదవానికి కావాల్సింది ప్రమాణాలతో కూడిన విద్య, మెరుగైన వైద్యం. గతంలో విద్యాశాఖ మంత్రిగా పనిచేసినాము, ఇప్పుడు మళ్ళీ ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేస్తున్నాము. మీరు I have gone to here in Huzurnagar, the doctor sanction is fifty one, present working is fifteen, vacant is thirty five. Huzurnagar, the doctor sanction is fifty one, present working is fifteen, vacant is thirty five. I am talking about the regular. fifty one, thirty five are vacant. Am I right? And with regard to the staff nurses, sanctioned twenty-five, present twenty-four, two colleges, we in principle have taken a stand that we will go for the local recruitment where the collector will be the chairman of the recruitment board along with the uh, principal or the superintendent of the concerned hospital and the college. ఆ రేట్లు రివైజ్ చేయాలి ప్రొసీజర్ ఇవి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో ఇంకా తొంభై ఎనిమిది వివిధ వ్యాధులను ఇంక్లూడ్ చేయాలి. ప్రధానంగా ఈ సీఎం రిలీఫ్ ఫండే కానీ ఎల్ఓసి కానీ దేనికి అడుగుతున్నారు పేదవాళ్ళు అనేది ఒకటి ఎగ్జామిన్ చేసి అందులో అరవై ఎనిమిది ప్రొసీజర్లకు కొత్త ప్రొసీజర్లకు కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది.
అంటే రమారమి పద్దెనిమిది వందల, రైట్, పద్దెనిమిది వందల ఎక్కడ పదమూడు వందల డెబ్బై రెండు ఇవన్నీ యాడ్ చేసుకుంటూ వచ్చి పదహారు వందల డెబ్బై రెండు, సిక్స్టీన్ సెవెంటీ టూ, పదహారు వందల డెబ్బై రెండు నుంచి ఈరోజు పద్దెనిమిది వందల వరకు వివిధ ప్రొసీజర్స్ని కొత్తగా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఒప్పుకున్నది. దానికి ఆర్థిక భారం సుమారు నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు అవుతున్నది. నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు అవుతున్నది. ఇప్పుడు పెద్ద పెద్ద ప్రొసీజర్లు, సర్జరీలు, స్టంట్లు, పెద్ద పెద్ద ప్రొసీజర్, నీ ఆపరేషన్, పెద్ద పెద్ద ప్రొసీజర్లు అన్నీ కూడా మళ్ళీ ప్రైవేటు, కార్పొరేటు హాస్పిటల్కు పోకుండా ఆ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చరే కానీ ఆ యొక్క ఎక్విప్మెంటే కానీ జిల్లా హెడ్ క్వార్టర్స్లో మనము ఏర్పాటు చేసి మన ప్రజలకు అలాంటి మెరుగైన వైద్య సేవలు అందించాలని చెప్పి ఆరోగ్యశ్రీ ద్వారా ఈ వైద్య సేవలు అందించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం చేసింది.
మరింత మెరుగైన సేవలు అందించడానికి, మరింత మెరుగైన మౌలిక వసతులు కల్పించడానికి గౌరవ ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ ఒప్పుకున్నందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మనం అందరం కూడా కూర్చొని అది సరిగ్గా రిప్రజెంట్ చేసి మరి హైదరాబాద్ లో ప్రభుత్వం తీసుకుపోతే తప్పనిసరిగా అది ఆ మంజూరైతుందని చెప్పి నా ప్రగాఢ నమ్మకం, విశ్వాసం. అదేవిధంగా రెండు విషయాలు దామోదర్ గారు చెప్పింది నేను ఇంకా మళ్ళీ హైలైట్ చేస్తున్నా. గతంలో ఐదు లక్షల రూపాయల వరకే ఉండే ఆరోగ్యశ్రీ ఇప్పుడు పది లక్షల రూపాయల వరకు మన ప్రభుత్వం మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పెంచిన విషయం గుర్తు చేస్తూ, అదేవిధంగా నిరుపేదలకి ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ పిహెచ్సిలో ఏ మందులైనా సరే మందులన్నీ ఉండాలి, ఉచితంగా ఇవ్వాలి అని చెప్పి కూడా గౌరవ మంత్రి చెప్పడం చాలా సంతోషకర విషయం.
uttam kumar reddy గారి నాయకత్వం, దామోదర్ రాజనరసింహ గారి నాయకత్వం, thummala nageswara rao గారి నాయకత్వం.